Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వినాయక చవితి తర్వాత అలసట అందరికీ తీరింది అనుకుంటున్నాను. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ నేను వినాయక చవితి ముందు రోజు అంటే ఫ్రైడే ఆఫ్టర్నూన్ నుంచి బిట్స్ అండ్ పీసెస్గా షూట్ చేశాను, మీతో షేర్ చేస్తున్నాను. స్కూల్కి వెళ్ళే ముందు తీసిన స్టఫ్, ముందు రోజు సంగీతం క్లాస్వి అవన్నీ కూడా ఎక్కడక్కడే వదిలేసామన్నమాట. కొంచెం టయర్డ్గా ఉంటుంది మధ్య మళ్ళీను. సో పూజకు కావాల్సిన పువ్వులన్నీ మొగ్గలు విచ్చుకోవడానికి టైం పడతాయి కదా, అవి వాటర్లో అన్నీ తీసి మళ్ళీ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే మొగ్గల్ని మళ్ళీ వాటర్లో పెట్టేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మనం టైం స్పెండ్ చేయగలిగితే ఏ రోజుకి ఆ రోజు ఇల్లు నీట్గా అయిపోతుంది. ఎగ్జాంపుల్ ఇంతే చూస్తున్నారు కదా, మీ ముందే నేను మొత్తం సర్దేశాను. ఇక్కడైతే కరివేపాకు ఒలుచుకున్నాను అనమాట, కారపొడి చేద్దాము అని. దాని ముహూర్తం మాత్రం కుదరట్లేదు. యాక్చువల్గా ఇవి మా నేబర్ వాళ్ళ కనకాంబరాలు, మన ద్వీపానికి ఉంటాయనుకుని తెస్తే 32 లేవన్నమాట. సరే మన చెట్టు విరజాజులు కూడా కలిపి మాలలా కట్టాను. నెక్స్ట్ డే దేవుడికో ఎక్కడైనా యూస్ చేయడానికి ఉంటుంది అని. ఫ్రైడే కదా, మా మదర్ వచ్చారనమాట. మామూలుగా ఈవినింగ్ నేను వెళ్ళకపోతే తను వస్తూ ఉంటారు. సో బొట్టు పెట్టి ఫ్రైడే వచ్చినందుకు పువ్వులు ఇచ్చేసాను అనమాట. పూలు కట్టడం బాగా వచ్చేసింది, పర్ఫెక్ట్గా అయిపోయాను అనమాట. ఈ మధ్య విచ్చుకున్న పూలు కూడా కట్టడం. సో మా అమ్మే కాంప్లిమెంట్ ఇచ్చిందంటే ఇంకా నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను అనమాట. మా మమ్మీని ఒక పట్టాన సాటిస్ఫై అయితే చేయలేమన్నమాట. ఇంకా ఈవినింగ్ పాలవెల్లి అవన్నీ నైట్ 10:30 11:30 ఆ టైంలో స్టార్ట్ చేసాము. 11:30 ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే. అండ్ మీకు ఆ రోజు చెప్పాను కదా వ్లాగ్లో మా పాపకు బాగాలేదు అని చెప్పి, చాలా High temperature 103 అలా వచ్చి ఇంకా ఒకసారి చూపించి కూడా తీసుకొచ్చాము. మళ్ళీ కొంచెం బిహేవియరల్ చేంజెస్ ఉన్నాయని మళ్ళీ పట్టుకెళ్ళామంట. ఏం లేదు, కలవరింతలు, నిద్రలో లేచి కూర్చుని పిచ్చి పిచ్చిగా ఇంకా మాటలు, అరుపులు, స్లీప్ టాక్ is casual అనమాట ఇలా ఫీవర్లో. బట్ స్టిల్ ఎటువంటి ఫిట్స్ సీజర్స్ రాకుండా ఉండాలని ముందుగానే తీసుకెళ్ళి చూపించాం. సిరప్ ఇచ్చారు. ఫీవర్ 100కి వస్తున్నా కానీ తను కొంచెం దయ్యం దయ్యం ఇలా అనడం కూడా స్టార్ట్ చేసింది. అందుకని చెప్పి మళ్ళీ 11 o'clockకి కూడా తీసుకెళ్ళి వచ్చిన తర్వాత పాలవెల్లి అయితే కట్టుకున్నాను. నేను మా ఇంట్లో ఈ విధంగా పాలవెల్లికి ప్లస్ దీపాలు కేరళ స్టైల్వి హ్యాంగింగ్ ఉంటాయి కదా, అవి సెట్ చేసుకుందామని ఇలా కార్నర్స్లో హుక్స్ వేయించుకున్నాను. ఆ చైన్ లాంటిది మనకి 100 రూపీస్ లోపే హార్డ్వేర్ షాప్స్లో దొరుకుతుంది. ఉయ్యాలకి వేసుకుంటారు కదా, కేన్ ఉయ్యాలకి. సో 4 సైడ్స్ ఆఫ్ పాలవెల్లి ఈసారి నాకు ఎందుకు కొంచెం ఏదైనా కలర్ఫుల్గా పెడదామని స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆ తోరణ్స్ లాంటివి తెప్పించాను. నేను షార్ట్ కూడా పెట్టాను నిన్న, మీకు నచ్చింది చాలామందికి అది. వెల్, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అరౌండ్ 6:30కి స్లోగా డే స్టార్ట్ చేసామన్నమాట. మా మేడ్ వెళ్ళాక 8 వరకు అయితే నేను ప్రిపేర్డ్గా లేను. పాలవేలు కట్టేశాను కదా, పూజ మానడం ఎందుకు, స్వామియే చూసుకుంటారులే అన్నట్లు తనకి 8:30 9 అరౌండ్ ఆ టైంలో ఫీవర్ బాగా తగ్గిపోయింది, అసలు ఏమీ లేకుండా, టచ్ వుడ్, ఇంకా మళ్ళీ ఫీవరే రాలేదు ఇంకని చెప్పి. ఆ ముందు నైట్ అంతా కూడా మీకు పాలవేలు కట్టినప్పుడు నేను కనిపించాను గుర్తుంది ఒక సీన్లో. అక్కడ వర్షం అన్నమాట ఫుల్గా, కాస్త వర్షం కూడా వెలిసి సూర్యభగవానుడు కూడా బయటకు వస్తున్నాడు. సో ముందు నైట్ కూడా సరిగ్గా నిద్ర ఒకటి పోలేదు. ఒకళ్ళం ఒక టైం వరకు చూసుకోవడం, ఇంకొకళ్ళు ఇంకో టైం వరకు, అలాగా మేము స్ప్లిట్ చేసుకున్నాం మా స్లీప్ని. 4 to 8 మా హస్బెండ్ను, నేను 4 వరకు, 12:30 1 అయిపోయింది ఇవన్నీ రెడీ చేసుకునేటప్పటికి. ఇద్దరం ఒక 3-3 అవర్స్ పడుకోవడం వల్ల ఇలా ఉన్నాం అన్నమాట. మొత్తానికి ఒక చిన్న ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకున్నాను, బార్డర్స్ను పర్పుల్ అండ్ పింక్ గ్రేడియంట్ కూడా చేసా, మధ్యలో షేడింగ్ ఇచ్చి ఫ్లవర్లో. మూడ్ లేదు బేసికలీ, అంటే మూడ్ కంటే ముందు నిద్ర లేక తిక్క తిక్కగా కూడా ఉందన్నమాట. పసుపు రాసుకుని మామిడి తోరణం వరకు కట్టాము. ఈసారి బంతి దండలు అవి ప్లాన్ చేసుకోలేదు. చాలా బాగుంది తెలుసా ముగ్గు, ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే వైట్ అండ్ పింక్ కాంబినేషన్ వల్ల ఏమో, లేకపోతే మంచిగా అసలు స్వామి వేయించుకున్నారా అనిపించింది. ఈ మధ్య తరచుగా పారిజాతం పూలు, విడి పూలు తీసుకొస్తుంది అనమాట. నేను కొన్ని కరివేరు పూలు ఉంటాయి కదా, వీటితో ఒలాండర్ అంటారు వీటిని, మీకు తెలుసా? వాటికి పెటల్స్ వేసి ఇలాగా స్వామి వరకు దండ గుచ్చుతున్నాను అనమాట, మట్టి విగ్రహానికి వేద్దామని. మా కాలనీ కమ్యూనిటీ హాల్లో మట్టి విగ్రహాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు, అందరం అదే యూస్ చేసామన్నమాట. ఇంకా మీ అందరూ ఉంచేసుకున్నారా, నిమజ్జనం చేసేసారా? కామెంట్ చేయండి. 3 రాత్రులు ప్లాన్ చేసాం మేము. సో మూడో రోజు ఇవాళ మండే అయింది. ఇవాళ నైట్ ఉంచితే ట్యూస్డే కష్టం, అందుకని చెప్పి ఇవాళ మార్నింగే పూజ అయిన తర్వాత స్వస్తి చెప్పేస్తామన్నమాట. సో మండే ఈవినింగ్ పాప స్కూల్ నుంచి వచ్చాక నిమజ్జనం ప్లాన్ చేసుకుంటున్నాము. ఆ మట్టిని మనం మొక్కల్లో వేసేసుకున్నాం అనుకోండి, ఎక్కడ తొక్కకుండా హాయిగా దోషం కూడా ఉండదు. స్పెషల్స్ చేశారు వినాయక చవితికి. యాజ్ యూజువల్ ఉండ్రాళ్ళు కామన్, కొంతమంది కుడుములు చేస్తారు, పాల తాలికలు చేస్తారు, ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటారు. మా ఇంట్లో ఇప్పుడు నేను చూపించే రెసిపీ కొంచెం సాల్ట్ వేసి ఒక గ్లాస్ మీద 1/4 వాటర్ యాడ్ చేసుకున్నాను. 1/4 కూడా కాదు, ఒక జస్ట్ 1/4 కంటే కొద్ది తక్కువ వాటర్ అయితే తీసుకున్నా. ఒక గ్లాస్ బియ్యం పిండికి జిల్లేడికాయలు అంటారు కదా, అవి చేస్తున్నాను. కాకపోతే మోదక్ షేప్లో మనకి స్విగ్గీ ఇన్స్టామార్ట్లో మోదక్ షేప్ మేకర్ మోల్డ్ దొరుకుతుంది 45 రూపీస్కి. సో ఇక్కడైతే 1 గ్లాస్ వాటర్కి, 1 గ్లాస్ రైస్ ఫ్లార్ బియ్యం పిండికి ఒకటి మీద ఒక చిన్న టీ గ్లాస్లో సగానికి వాటర్ యాడ్ చేసుకుని మరిగించాను సాల్ట్ వేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ పిండినంతా ఒకసారి ఇలా మిక్స్ చేసి మూత పెట్టేయాలి. సేమ్ చేగోడీల పిండి ఎలా ఉడకపెడతారో అదే ప్రాసెస్, ఉప్పు కారం అవి లేకుండా చిటికెడు ఉప్పు టేస్ట్ కోసం. మనం ఏ స్వీట్ ఐటెం చేసినా స్వీట్కి ఇంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి కాబట్టి. మామూలుగా కొబ్బరి బెల్లము పొయ్యి మీద పెట్టేసి దగ్గరికి అయిన తర్వాత బాల్ ఫామ్ అయిందా లేదా చూసుకోవడమే, అయిందంటే కట్టేయడమే. ఆరిపోయాక గట్టి పడుతుంది. ఇంకా ఈ మేకర్లో పెట్టి చక్కగా మనకి చల్లారిన పిండిని ఇలా పిసికితే బాల్ లాగా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మీకు మోల్డ్లో పెట్టి చూపిస్తున్నాను. మనం ఏమి పర్టికులర్ షేప్ ఏం పెట్టగలం, నార్మల్గా ఇంత చపాతీ పిండిలాగా తీసుకుని దానిలో ప్రెస్ చేసేసి సెంటర్లో కొబ్బరి లౌజ్ పెట్టేసి మళ్ళీ పైనుంచి కొంచెం పిండి పెట్టి ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్గా ఈవెన్ షేప్లో వచ్చేస్తుంది. నేనేం చేశానంటే ఫస్ట్ దేవుడికి వినాయక చవితి రోజు 21 పెట్టాలి ఏదైనా, ఏకవింశతి పత్రాన్ని ఏకవింశతి అంటే 21. సో 21 ఉండ్రాళ్ళు చెప్పారు. 21 జిల్లేడికాయలు చేసే లోపు నాకు 11 అయిపోయింది అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేయాలి అని చెప్పి 11 ఏమో చేసి ఇచ్చాను. మిగతావన్నీ ఈవినింగ్ ఇంట్లో అందరూ వస్తారు కాబట్టి అప్పుడు ఫ్రెష్గా చేసుకుందాం అన్నట్లు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇది. మీలో చాలామంది ఇప్పటికే యూస్ చేసి ఉంటారు. నేను ఏం చేశానంటే మా మమ్మీ ఎప్పటి నుంచో చెప్తుంది తెప్పించుకుందామని, ఏం వద్దాం అది అన్నీ వేస్ట్ వేస్ట్ ఇవన్నీ ఏదో చూపిస్తారు కానీ ఇవన్నీ ఏం పనిచేయవు అని. మనం ఒకసారి పని చేశాకే దాని వాల్యూ తెలుస్తుంది. సో ఇవన్నీ 10 minutes లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి, స్టీమ్ చేయాలి కుక్కర్లో. అంతే, మనకి మోదక్ రెడీ అవుతుంది. నేను యాక్చువల్గా 9 o'clockకి స్టార్ట్ చేసుకున్నాను అన్నాను కదా. ఫస్ట్ వంట చేశాను, ఉండ్రాళ్ళు, ముక్కల పులుసు, ఉత్తిపప్పు కూర, ఇంకేమీ చేయలేదు. Because వీటికే మాకు నైట్ వరకు వచ్చేస్తాయి ఈ ఐటమ్స్ అని. ఆవేళ నా బర్త్డే కాబట్టి నేను కూడా హెల్దీ ఫుడ్ కాకుండా నార్మల్ రైస్, పప్పు తిన్నాను. అండ్ ఉండ్రాళ్ళు, కుడుములు, స్వీట్ కూడా తిన్నాను నేను. వినాయక చవితి రోజు నేను నా జన్మ అయిందనమాట. సో అందుకని ఇదన్నమాట మా ఇంట్లో నైవేద్యం. ఈ విధంగా స్వామికి అయితే రెడీగా అక్కడ పెట్టేసాయి. నేను మిగతా మోదక అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
ఖచ్చితంగా మీరు ఎవరు కొనుక్కోకపోయి ఉంటే ట్రై చేయండి నెక్స్ట్ ఇయర్కి. ఇప్పుడైతే కొంచెంసేపు పూజ చూసేయండి, తర్వాత మాట్లాడతాను నేను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
శ్రీ లక్ష్మీ గణపతి స్వామినే నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీ లక్ష్మీ గణపతి స్వామినే నమః. యజ్ఞోపవేదం సమర్పయామి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీ లక్ష్మీ గణపతి స్వామినే నమః. యజ్ఞోపవేదం సమర్పయామి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు. ఏకదంతాయ నమః. జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంఘే పూజయామి. ఓం అఖువాహనాయ నమః. ఊరుం పూజయామి. సర్వేశ్వరాయ నమః. శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. సర్వాణ్యంగాని పూజయామి. పూజయామి. ఓం సుముఖాయ నమః. మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః. బృహతీపత్రం పూజయామి. పుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః. దోర్వాయుగ్మం పూజయామి. హపత్రం పూజయామి. లంబోదరాయ నమః. బదరీపత్రం ఎక్కడ సంపాదించారు? లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి.
అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి చూడు.
గుహాగ్రజాయ నమః. అపామార్గ ఇదేనా?
అదే.
అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి.
సో ఇవాళ మాత్రమే మనం వాడే తులసి పత్రం లైన్లోనే పెట్టాను, మిక్స్ అయిపోయింది ఇక్కడ. ఇదిగో.
గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః. చోతపత్రం పూజయామి. ఏకదంతాయ నమః. చోతపత్రం పూజయామి. ఏకదంతాయ నమః. వికటాయ నమః. కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః. విష్ణుక్రాంతపత్రం పూజయామి. యామి. వటవే నమః. దాడిమీపత్రం పూజయామి.
దానిమ్మ.
ఇదే.
దానిమ్మ తెచ్చాను నేను.
వటవే నమః. దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః. మరువకపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః. మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః. సింధువారపత్రం పూజయామి. హేరంబాయ నమః. సింధువారపత్రం పూజయామి.
వావిలా ఉంది.
శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. శూర్పాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి. శూర్పాగ్రజాయ నమః. గండకీపత్రం పూజయామి.
గండకీపత్రం పూజయామి. యభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి.
జమ్మి.
యభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. కర్త్రే నమః ఓం సర్వనేత్రాయ నమః ఓం సర్వసిద్ధిప్రదాయ నమః ఓం పంచహస్తాయ నమః ఓం సర్వసిద్ధయే నమః ఓం.
అయితే చక్కగా కథ అక్షతలు అన్నీ తీసుకున్నాం. మా ప్రణవ్య కథ వింది, అసలు వింటోంది అనుకోలేదు మేము. వేరే రూమ్లో కూర్చుని డ్రాయింగ్ చేసుకుంటుంది అనమాట. ఓపిక వచ్చింది కొంచెం, అంటే ఇంక బోర్ కొడుతుంది దానికి కూడా. నాన్న గణేష దాంట్లో కృష్ణ ఎందుకు వస్తున్నారు, కృష్ణ మహాభారత్లో కదా ఉంటారు అని వింది. అర్థమవుతోంది స్లోగా అని మాకు కూడా హ్యాపీనెస్ వచ్చేసింది అదనమాట. ఆ విధంగా అయితే డే స్టార్ట్ అయింది. అక్కడ ఒకటి వెలుగుతోంది కదా అగరబత్తి, దానికి కైవొత్తి చేసి అలా వెలిగించారనమాట. మా ఫ్యామిలీలో కైవొత్తి ఆచారం ఉందన్నమాట. పెళ్ళి అయిన తర్వాత నాకు తెలిసింది, పెళ్ళికి ముందు అవన్నీ తెలియదు, ఓన్లీ ప్రసాదం తినడం వరకే తెలుసు నాకు. సో అదనమాట. అండ్ చాగంటి కోటేశ్వరరావు గారి స్పీచ్లో దోసపండు నైవేద్యం మంచిది అని చెప్పిన విషయం నాకు మౌదీన్ గారు అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో పెట్టా, ఇంట్లో రెడీగా లేదనమాట. సో వెంటనే పల్లవికి మెసేజ్ కూడా చేశాను, పాపం అది కూడా తెప్పించుకుని పెట్టుకుంది. నాకు తెలిసిన ఎవరికైతే ఆ టైంలో పూజలో ఉన్నారు అన్న వాళ్ళకందరికీ మెసేజ్ అయితే చేశాను. ఇది ఇవాళ మా vinayakachaviti vlog. మీకు నచ్చిందా కామెంట్ చేయండి. Thank you very much for watching. First time చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you and once again bye.